Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి పొటాటో బాల్స్ అండి. క్రిస్పీగా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటాయి. క్విక్గా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను టిప్స్తో సహా షేర్ చేస్తాను, చూసేయండి. ఈ రెసిపీ తయారు చేసుకోవడం కోసం మీడియం సైజు ఉన్న 3 పొటాటోస్ని తీసుకోవాలండి. తీసుకొని పీల్ ఆఫ్ చేసి తీసుకోవాలి. ఇలా అన్ని పొటాటోస్ కూడా పైన తొక్కంతా తీసేసుకోవాలండి. తీసుకొని మళ్ళీ ఒకసారి వాటర్లో వాష్ చేసి తీసుకోండి ఇలాగా. నెక్స్ట్ ఇలా కట్ చేసేసుకోవాలండి, వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా. మరీ చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోకండి, కొంచెం పెద్దగా ఉండేటట్లే కట్ చేసి తీసుకోండి. ఈ సైజు ఉంటే సరిపోతుందండి. అన్నీ కూడా కట్ చేసుకొని వాటర్లో వేసేసుకుంటున్నాను. వేసుకొని ఉడికించుకోవాలి. మనకి ఇలా ఫోర్క్తో గుచ్చినప్పుడు ఈజీగా వచ్చేసేయాలండి. అప్పుడు మనకి పర్ఫెక్ట్గా కుక్ అయినట్లు. ఒక ఫోర్క్ తీసుకొని ఇలా స్మాష్ చేసుకోవాలండి మొత్తం కూడా పొటాటోస్ని. లేదు అంటే మనకి ఇలా దొరుకుతుంది కదా స్మాషర్ అండి ఇది, దీంతో ఇలా చేసుకుంటే ఈజీగా ఉంటుంది మీకు ఫోర్క్తో కంటే కూడా. లేదు అంటే స్ట్రైనర్లో పెట్టైనా మనం ఇలా హ్యాండ్తో రబ్ చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఎక్కడా ఉండలు లేకుండా చూసుకోండి. ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత half teaspoon salt, pinch of turmeric. Turmeric పూర్తిగా ఆప్షనల్ అండి. నెక్స్ట్ పావు కప్పు బియ్యం పిండి వేసుకుంటున్నాను. హాఫ్ కప్పు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోండి. నెక్స్ట్ సన్నగా చాప్ చేసి పెట్టుకున్న కొరియాండర్ని కూడా యాడ్ చేసుకుంటున్నానండి. నెక్స్ట్ పావు టీ స్పూన్ జీరా, ఇది కూడా ఆప్షనల్ అండి. నచ్చితే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. యాడ్ చేసుకొని ఇలా మిక్స్ చేసుకోవాలి. నేను 1 టీ స్పూన్ నువ్వులను కూడా యాడ్ చేశానండి. క్లిప్ అనేది మిస్ అయింది. యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. దీనికి వాటర్ ఏం అవసరం ఉండదండి. మనం తీసుకున్న పొటాటోతోనే పిండి అనేది మిక్స్ అయిపోతుంది. నెక్స్ట్ ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. మరి పెద్దవిగా చేసుకోవద్దు, లోపలంతా పర్ఫెక్ట్గా కుక్ అవ్వదు. ఈ సైజులో చేసుకుంటే సరిపోతుందండి. మీరు చేతికి అంటుకుంటుంది అనుకుంటే కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని బాల్స్ అనేవి చేసుకోండి. చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. నెక్స్ట్ ఆయిల్ హీట్ చేసుకొని ఇలా వేయగానే లైట్గా బబుల్స్ వచ్చాయి కదండి. ఇలా ఉంటే పర్ఫెక్ట్గా వేడైనట్టు ఆయిల్. మనం చేసుకున్న బాల్స్ అందులో వేసేసుకోవాలి. ఆయిల్ మరీ హీట్లో ఉండకూడదండి, లేకపోతే ఈ బాల్స్ అనేవి పేలే ఛాన్స్ ఉంటుంది. మీడియం హీట్లో ఉన్నప్పుడే ఆయిల్ అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవాలండి ఈ రెసిపీకి. మీరు ఫస్టే హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఈ పొటాటో బాల్స్ అనేవి వెంటనే బ్రేక్ అయిపోతాయండి, పేలే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇలా ఫ్రై చేసుకొని ఈ కలర్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. ఈ రెసిపీకి ఆయిల్ కొంచెం వేడైతే సరిపోతుందండి. కొంచెం వేడవగానే బాల్స్ని యాడ్ చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఫ్రై చేసి తీసుకోవడమేనండి. నెక్స్ట్ వాయి కూడా వెంటనే వేసేసుకోవాలి. వేసేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. మనకి పూర్తిగా కలర్ చేంజ్ అయ్యే వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలండి, అది గుర్తుంచుకోండి. మనం ఆయిల్లో వేయగానే గరిటెని పెట్టకూడదండి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మాత్రమే రెండు వైపులా తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పొటాటో బాల్స్ రెడీ అయిపోయాయి. క్రిస్పీగా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటాయండి. పిల్లలు ఎప్పుడైనా బయట ఫ్రెంచ్ ఫ్రైస్ అలా అడిగినప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. స్పైస్ ఏమీ లేకుండా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగుంటాయండి. ఒకసారి పొటాటోస్తో ఇలా చేసి పెట్టండి, పిల్లలు మళ్ళీ మళ్ళీ అడుగుతారండి, టేస్ట్ అంత బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.